మహానాడు సందర్భంగా ఒక టీడీపీ నేత ఫిర్యాదు నేపథ్యంలో వైసీపీకి సంబంధించిన 15 మంది వైఎస్ఆర్సీపీ నేతలపై కేసు నమోదు చేశారట. ఇప్పుడు ఇదే తాజాగా పులివెందుల్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు టీడీపీ జెండాలు బ్యానర్లు కట్టారట. వారి దురుద్దేశం దుశ్చర్యలను గమనించిన వైఎస్ఆర్సీపీ నేతలు మున్సిపల్ కమిషనరు అలాగే సబ్ డివిజన్ పోలీసులు ఫిర్యాదు చేశారు. వైఎస్ఆర్ విగ్రహాలకు ఉన్న టీడీపీ జెండాలు బ్యానర్లు వెంటనే తొలగించాలని చెప్పి ప్రజాస్వామ్య పద్ధతిలో కోరారట. కానీ దీన్ని పరిగణలోకి తీసుకోలేదు. దీంతో వైఎస్ఆర్సీపీ కేడర్ వాటిని తొలగించింది. ఈ చర్యల్లో ఎలాంటి గొడవ ఘర్షణ చోటు చేసుకోలేదు. తర్వాత కూడా టీడీపీ వర్గీయులు వైఎస్ఆర్ విగ్రహాలకు జెండాలు తోరణాలు కట్టి సవాలు విసిరారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగే పరిస్థితిలో టీడీపీ నేతలను అదుపు చేయాల్సిన పోలీస్ శాఖ వారికే వత్తాసు పలికింది. టీడీపీ నేతలు చెప్పుకునే అని చెప్పగానే పలువురిని అదుపులోకి తీసుకున్నారు. ఆపై పోలీసులు ప్రతాపం చూపారు. అప్పటికి ఎలాంటి ఫిర్యాదు లేకపోగా టీడీపీ నేత అక్కుల గారి విజయ్ కుమార్ రెడ్డి నుంచి ఓ ఫిర్యాదు తీసుకుని కేసు నమోదు చేశారని సమాచారం. విజయ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు మేరకు పులివెందుల అర్బన్ స్టేషన్లో మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్, కౌన్సిలర్ హఫీజు, మాజీ కౌన్సిలర్ వెంకటపతి తదితరులపై కేసు నమోదు చేశారు. వీరిలో 13 మంది పులివెందులను అదుపులో తీసుకున్నారు. కోర్టులో హాజరుపరచకుండా గురువారం సాయంత్రం వరకు ముప్పు తిప్పలు పెట్టారు. పోలీస్ స్టేషన్లో మారుస్తూ వారిని కొడుతూ వచ్చారట. దీంతో పులివెందుల పోలీసులు అలాగే పసుపు నేతలు ఎలా చెబితే అలా ఆడుతున్నారు అనేది ఇక్కడ వైసీపీ ప్రధానంగా చేస్తున్న విమర్శ. ఏది ఏమైనా వివాదం అయితే జరుగుతుందేమో అనేది, కాకపోతే వీళ్ళు చెప్తున్నది ఎలాంటి వివాదం జరగలేదు, వైఎస్ఆర్ విగ్రహాలకు సంబంధించి అక్కడ అడ్డంగా బ్యానర్లు ఫ్లెక్సీలు ఇవన్నీ కట్టారు అనేది. తర్వాత వాటిని వీళ్ళ తీసేశారు, తర్వాత మళ్ళీ వీళ్ళ వాటికి తోరణాలు కట్టారు. గొడవ అయితే జరిగింది. అందులోకి ఇదంతా పులివెందుల్లో కడపలో. కానీ వైసీపీకి ఈ దీంట్లో వైసీపీకి సంబంధించిన 15 మంది మీద మొత్తం కేసులు పెట్టారు అక్రమంగా ఒక టీడీపీ నేత చేసిన ఫిర్యాదు నేపథ్యంలో అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ.